ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఎన్నికలలో ఎన్డీఏ అభ్యర్థి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎవరైతే ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు ఉన్నారో వారికి ఎవరైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారో వారు తమ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును మన పేరాబత్తుల రాజశేఖరం గారికి వేసి వారికి అఖండ విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మేము ప్రతిరోజు కూడా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా పేరాబత్తుల రాజశేఖరం గారి కోసం, వారి యొక్క గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ, జనసేన పార్టీ నాయకులతోనూ, మన భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా కలిసి అక్కడ ప్రచారం జరుగుతూ ఉంది. తప్పకుండా పేరాబత్తుల రాజశేఖరం గారు మంచి వ్యక్తి, మంచి చదువుకున్న వ్యక్తి, అభివృద్ధి పట్ల మంచి అవగాహన ఉన్న వ్యక్తి కనుక పేరాబత్తుల రాజశేఖరం గారిని మనం గెలిపించుకుంటే శాసన మండలిలో మన యువత గురించి, మహిళల గురించి, అలాగే ఉద్యోగులు, నిరుద్యోగుల గురించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధి అంశంలో కూడా వారు పోరాటం చేస్తారని, మన గళం వినిపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును మన పేరాబత్తుల రాజశేఖరం గారికి వేసి వారికి అఖండ విజయాన్ని చేకూర్చాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను. నమస్కారం.